అక్రమ వసూళ్లకు కేంద్రాలుగా మారాయి ఆ పోలీస్ ఠాణాలు. నెల అయ్యిందంటే చాలు లక్షల రూపాయల మామూళ్లు రూపాయి తేడా రాకుండా చేతిలో పడాల్సిందే. అప్పుడప్పుడు పంపకాల విషయంలో గలాటాలు, చెమటోడ్చి కలెక్షన్ చేస్తే బాసులు తమకిచ్చేది కొసరేనంటూ కింది స్థాయి సిబ్బంది నిట్టూర్పులు. ఇంతకీ ఈ రేంజ్లో కాకీల దందా ఎక్కడా?
నల్గొండ జిల్లా దేవరకొండ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో మొత్తం పది పోలీస్ స్టేషన్లు ఉంటే దేవరకొండ నియోజకవర్గ పరిధిలో ఏడు స్టేషన్లు ఉన్నాయి. అవి దేవరకొండ, కొండమల్లేపల్లి, గుడిపల్లి, చింతపల్లి, డిండి, చందంపేట, నేరేడుగొమ్మ. వీటిలో కొన్ని ఠాణాలకు మామూలు వసూళ్లలో ప్రత్యేక చరిత్ర ఉందనే ప్రచారం ఉంది. కొన్నాళ్లుగా ఇక్కడికి వచ్చే అధికారులలో కొందరు తమ నెలవారీ మామూళ్లని రెట్టింపు చేసుకుంటూ పోతున్నారు. ఏడాదిన్నర క్రితం ఇదే ప్రాంతంలో ఎస్ఐగా పనిచేసి అవినీతి ఆరోపణలతో సస్పెండ్ అయిన ఓ అధికారి కొన్ని నెలల తర్వాత ఈ ప్రాంతంలోని ఓ స్టేషన్కి మళ్లీ బాస్గా వచ్చారు. వచ్చి రాగానే అంతకు ముందున్న సంప్రదాయాన్ని మార్చేసి తనదైన శైలిలో పద్దులు ఫిక్స్ చేశారన్న గుసగుసలున్నాయి. అయితే ఈ మధ్య ఆయన వేరే జిల్లాకు బదిలీ కావడంతో ఆయన స్థానంలో కొత్తగా వచ్చిన అధికారి కూడా వసూళ్లలో తన మార్కు చూపిస్తున్నారని చెప్తున్నారు. శృతిమించిన వసూళ్ల పర్వంపై స్థానిక వ్యాపారులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో ఓ ఎస్ఐని సస్పెండ్ చేశారు. ఇక రెండు వేల పదహారులో కొత్తగా ఏర్పడ్డ సర్కిల్ కార్యాలయం పరిధిలోని సీఐ ఎస్ఐల మధ్య మామూళ్ల విషయంలో కోల్డ్ వార్ నడుస్తోంది. ఇంకోవైపు ఇదే సంవత్సరంలో కొత్తగా ఏర్పడ్డ ఓ పోలీస్ స్టేషన్ బాస్ వచ్చిన కొత్తలో మూడు నెలల వరకు సిన్సియర్ గా ఉండి నెలవారీ మామూళ్ల జోలికి పోలేదని సమాచారం. లా అండ్ ఆర్డర్ బాగుండటంతో మంచి అధికారి వచ్చాడని అంతా ఆనందించేలోపే మెల్లమెల్లగా జనానికి, వ్యాపారులకు ఆ సారు నిజస్వరూపం తెలిసొచ్చిందంటున్నారు. నెలవారీ మామూళ్లను అనూహ్యంగా పెంచటమే కాకుండా మూడు నెలల లెక్కంతా ఒకేసారి చూసుకోవడంతో వ్యాపారులకు నోట మాట రాలేదంటున్నారు. అంత ఇచ్చుకోలేమని వ్యాపారులు నెత్తినోరు బాదుకుంటే ఇలాగైతే వ్యాపారాలు చేసుకోలేరని ఆ పోలీస్ అధికారి తెగేసి చెప్పారట. మామూలు విషయంలో ఆ అధికారికి సిబ్బందికి మధ్య కోల్డ్ వార్ నడుస్తోందని సమాచారం. దేవరకొండ నియోజకవర్గంలోని ఒకటి అరా స్టేషన్లు మినహా మిగిలిన అన్ని ఠాణాల్లో ఇదే తంతు నడుస్తోందంటున్నారు. దేవరకొండ నియోజకవర్గ పరిధిలోని ఏడు స్టేషన్లో దేవరకొండ, కొండమల్లేపల్లి, చింతపల్లి, గుడిపల్లి స్టేషన్లకు నెలనెలా బాగానే ముడుతోందనే టాక్ జనంలో విపరీతంగా ఉంది. ఆ ఠాణాలో ఖాళీలు వస్తే చాలు అక్కడికొచ్చేందుకు కొందరు పోటీ పడుతుంటారు. గతంలో నల్గొండ ఎస్పీ ప్రకాష్ రెడ్డి దఫేదారీ వ్యవస్థపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో పనిచేస్తున్న దఫేదారులందరినీ బదిలీ చేశారు. కానీ ఆయన అలా వెళ్లారో లేదో చాలా మంది మళ్లీ పైరవీలతో ఇదే ప్రాంతానికి బదిలీపై వచ్చారు. చెప్పిన పనిని చక్కగా చేసుకొస్తారనే నమ్మకంతో కొందరు అధికారులు వారిని ప్రోత్సహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు కొంతమంది సీనియర్ కానిస్టేబుళ్లు సొంత అవసరాలకు కూడా స్టేషన్ అవసరాల పేరుతో వసూళ్లకు పాల్పడుతున్నారట. ఇక జనమైత్రి పేరిట ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలకు వసూళ్లు చేస్తున్న నిధులు కూడా దుర్వినియోగం అవుతున్నాయనే ఆరోపణలు వస్తున్నాయి.
మద్యం వ్యాపారులు, క్రషర్స్ మిల్స్, ఇసుక దందా, బియ్యం దారి మళ్లించే వారితో పాటు ఈ మధ్య సబ్సిడీ గొర్రెల్ని అక్రమంగా రవాణా చేసే దళారులు కూడా తమ వ్యవహారాలకు ఇబ్బందులు కలగకుండా మామూళ్లు ముట్ట చెప్తున్నారనే ప్రచారం ఉంది. దేవరకొండ, కొండమల్లేపల్లి ప్రాంతాల్లో ఒక్క మద్యం వ్యాపారులే లక్షలకు పైగా మామూళ్లు ఇచ్చేస్తున్నారంటే ఇక మిగతా వారి నుంచి వసూళ్లు ఏ స్థాయిలో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే స్టేషన్ బెయిల్, ఫిర్యాదులు, భూతగాదాలు, ఇతర సెటిల్మెంట్ల వ్యవహారాలు ఉండనే ఉంటాయి. నెలలా వసూళ్లు లక్షల్లో ఉన్నా కొందరు అధికారులు కింది స్థాయి సిబ్బందికి నెలకు వెయ్యి రెండు వేలకు మించి ఇవ్వరనే విమర్శలున్నాయి. ఇక స్టేషన్కు వచ్చే ఫిర్యాదుల్లో కంప్లైంట్ అందుకున్నప్పటి నుంచి రిమైండ్ దాకా అందిన మేరకు పిండేయటమే పనిగా పెట్టుకున్నారు కొందరు. అధికార పార్టీ ప్రజాప్రతినిధుల తల్లో నాలుకల్లా మొసలుకుంటూ స్థానచలనం కాకుండా కొందరు పోలీసులు తెలివిగా వ్యవహరిస్తున్నారు. ఒకవేళ బదిలీ అనివార్యమైనా తమకు నచ్చిన ప్రాంతాల్లోనే పోస్టింగ్ వచ్చేలా చూసుకుంటున్నారని సమాచారం. మొత్తం మీద దేవరకొండ సబ్ డివిజన్ పరిధిలోని పోలీసులపై వస్తున్నన్ని ఆరోపణలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరే ప్రాంతం పోలీసుల మీద లేవంటున్నారు. పై స్థాయిలో ఒకరిద్దరి మద్దతు ఉండటం కొందరు అధికారులకు కలిసొస్తోందనే టాక్ కూడా లేకపోలేదు. నల్గొండలో ఈ మధ్య మున్సిపల్ చైర్పర్సన్ భర్త బొడ్డుపల్లి శ్రీనివాస్ హత్యతో డిపార్ట్మెంట్ పరువు పోయినట్లయింది. దీంతో డైనమిక్ గా ఆఫీసర్ కి జిల్లా బాస్ గా పోస్టింగ్ ఇచ్చారు. మరి ఆయన కాకీల అక్రమ దందాలపై ఎలా గురి పెడతారో, తన మార్క్ పోలీసింగ్ ని జనానికి ఎప్పుడు చూ